హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాజకీయం అంటే డబ్బు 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 అంటున్నారు. నిజంగా రాజకీయం అంటే డబ్బేనా? నా దృష్టిలో మటుకు రాజకీయం అంటే ఒక సేవ అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రాజకీయం అంటే సేవానా డబ్బులా? ఒక్కసారి ప్లీజ్ కామెంట్ పెట్టగలరు. ఒక ఎమ్మెల్యేగా నిలబడి గెలిచాలంటే 50 కోట్లు కావాలంట, 100 కోట్లు కావాలంట. నిజమేనా? అంటే ఇది రాజకీయమా లేకుంటే వ్యాపారమా? ఎక్కడికి వెళుతూ ఉంది మన వ్యవస్థ? రాజకీయ వ్యవస్థను ఈ రాజకీయ సన్యాసులు, ఈ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? ప్రజలతో వ్యాపారం చేస్తున్నారా? 5 సంవత్సరాలకు ఒకసారి ప్రజలను కొంటున్నారా? మీ అబ్బా సొమ్ము ఏమైనా ఇస్తున్నారా? ప్రజల దగ్గర దోచుకున్న డబ్బులే కదా మీరు ఇస్తున్నది. మీ సొమ్ము ఏమైనా ఇస్తున్నారా? కానీ ఒక విషయం, నాయకులది ఎంత తప్పు ఉందో ప్రజలది కూడా అంతే తప్పు ఉంది. మన రాజ్యాంగంలో ఓటు కొనడం, అమ్మడం చాలా తప్పు, క్షమించరాని తప్పు. ఓటు అంటే ఒక ఆయుధం, మీ భవిష్యత్తును మార్చే ఒక ఆయుధం. 5 సంవత్సరాలకు ఒకసారి మీరు ఎన్నుకునే నాయకుడికి ఇచ్చే ఒక ఆయుధం. ఎప్పుడైతే మీరు ఓట్లను అమ్ముకుంటారో మీరు ప్రశ్నించే తత్వం కోల్పోతారు. తస్మాత్ జాగ్రత్త. ఈరోజు నాయకులు రావచ్చు, 5,000 ఇస్తాం, 10,000 ఇస్తామని చెప్పి మిమ్మల్ని ప్రలోభాలకు లోను చేసి కొంటారు. జాగ్రత్త. వాళ్ళు ఇచ్చే వస్తువులకు, వాళ్ళు ఇచ్చే సారాయికు, వాళ్ళు ఇచ్చే డబ్బులకు లొంగకాకండి. మీ ఓటును సద్వినియోగం చేసుకోండి. ఒక సరైన సేవకుడిని ఎన్నుకోండి. ఎప్పుడు మీరు డబ్బులు తీసుకుంటారో మీ భవిష్యత్తు కోల్పోయినట్టే. మీరు ప్రశ్నించలేరు. ప్రజల్లో చైతన్యం రావాలి.
ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. వ్యాపారం చేస్తున్నారు నాయకులు, ప్రజలారా గమనించండి. రాజకీయ వ్యవస్థను మార్చాలంటే మీ చేతుల్లో ఉంది. ఈ సన్యాసులను, ఈ డబ్బులు ఇచ్చి కొనేవాళ్లను తరిమి తరిమి కొట్టండి. అభివృద్ధిని అడగండి. ఈరోజు 50 కోట్లు ఖర్చు పెట్టేవాడు రాబోయే 5 సంవత్సరాల్లో ఏ విధంగా 500 కోట్లు దోచుకోవాలని చెప్పి ఆశపడతారు. ఇది గుర్తుంచుకోండి. అభివృద్ధిని అడగండి, విద్యను అడగండి, వైద్యాన్ని అడగండి, కరెంటు అడగండి, నీటి సౌకర్యం అడగండి, కాలువల సౌకర్యం అడగండి, రోడ్ల సౌకర్యం అడగండి, మన పిల్లల కోసం ఉద్యోగాలు అడగండి. ప్రశ్నించే తత్వాన్ని సంపాదించుకోండి. అంతేగాని ఏ విధమైన వాళ్ళు పెట్టే ప్రలోభాలకు లోను కాకుండా మీ ఓటును ఒక సరైన నాయకుణ్ణి వేసి RAYACHOTY నియోజకవర్గంలో ఒక సరైన నాయకుణ్ణి ఎన్నుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.